రొంపిచర్ల మండలంలో సెమీ క్రిస్మస్ సంబరాలు తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు జగ్గయ్య, మాజీ ఎంపీపీ రామారావు ఆధ్వర్యంలో జరిగాయి. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే doctor Aravind Babu, lead cap chairman Pilli Manikyarao తదితరులు పాల్గొన్నారు. యేసుప్రభు సన్నిధిలో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మానుకొండ శివప్రసాదరావు, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి జాహ్నవి, కిషోర్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నామండి. అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చిన.
రానయ్యున్న దినాల్లో అమూల్యమైనటువంటి మీ దీవెన ఆశీర్వాదములు.
హల్లెలూయా.
ఎంతోమంది ప్రజలను ఆధ్యాత్మికంగా నడిపిస్తున్నటువంటి పాస్టర్లందరికీ కూడా మన స్థానిక శాసనసభ్యులైనటువంటి డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి చేతుల మీదుగా.
నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రమయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా.
బైబిల్లో కొటేషన్, నీతిమంతుడు సింహం వలె, పాస్టర్ నీతిమంతుడు సింహం వలె ఉంటారు. దళితులు నీతిమంతులు సింహాల్లాగా ఉంటారంతే. సింహాల్లాగా మాట్లాడతాం, సింహాల్లాగా ధైర్యంగా ఉంటాం. కాబట్టి మనం ఎవరికి భయపడాల్సినటువంటి అవసరం లేదు, బాధపడాల్సినటువంటి అవసరం లేదు. క్రీస్తు మనకి దేవుడి విషయంలో క్రీస్తున్నాడు. యేసు క్రీస్తు అంటే మొత్తం ప్రపంచం మొత్తం కొనియాడేటువంటి దేవుడు.
మరి దైవజ్ఞులు ఉన్నారు, దైవజనులు ఉన్నారు. అందరి యొక్క జయం ఒకటే. మనం ఈ మాసం మొత్తం కూడా ఆ ప్రభువుని కీర్తించుకుంటూ ప్రభువు ఏదైతే మనకి బాట వేశారో ఆ బాటని ఆచరిస్తూ ముందుకెళ్ళాలి. ఇక్కడ కులాలు, మతాలు, రాజకీయాలకు సంబంధం లేదు, డబ్బుతో కూడా సంబంధం లేదు. ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే ఒకే ఒక పండుగ అదే క్రిస్మస్. అటువంటి పండుగని అందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా అమెరికా కావచ్చు, లండన్ కావచ్చు, భారతదేశం కావచ్చు, రష్యా కావచ్చు, అన్ని చోట్ల కూడా, ఈవెన్ ముస్లిం కంట్రీస్లో కూడా చాలా చోట్ల ఇదే రెండు వందల అరవై నాలుగు దేశాల్లో మన క్రిస్మస్ పండుగ జరుపుకుంటున్నాం. ఇది గమనించాలి. ఏకైక పండుగ, ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా ఉన్న జనాభా క్రిస్టియానిటీ, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా అత్యంత అత్యంత ఆధునికంగా ఉన్న జనాభా ఎవరంటే అది క్రిస్టియన్.